అందరికీ నమస్కారం. Welcome back to Ammakutti YouTube channel. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా ములక్కాయ కర్రీ. అయితే ఇది కుక్కర్లో చేస్తున్నాను. ముందుగానే మనము టమాటా, ములక్కాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వాటి తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. టమాటా ములక్కాయ కర్రీ కుక్కర్లో చేస్తే చాలా బాగా వస్తుందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. టమాటా అనేది కూడా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చే టమాటాలు మొత్తం హైబ్రిడ్ టమాటాలు ఉంటున్నాయి కాబట్టి ఎక్కువ శాతం నేను టమాటా ములక్కాయ కుక్కర్లోనే చేస్తాను. ఆయిల్లో ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసి ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కొద్దిసేపు స్టవ్ మీద అలానే ఉంచాలి గరిటెతో తిప్పి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టాలి. టూ విజిల్స్ వచ్చాక ఒకసారి క్యాప్ తీసి చూస్తే టమాటా అనేది ఉడుకుతుంది. ఒకవేళ టమాటా ఉడకకపోయిందనుకోండి, మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక వన్ టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టవచ్చు. అయితే ఇప్పుడైతే నా టమాటా ఉడికిందండి. అయితే కొద్దిసేపు అలా సిమ్లో ఉంచిన తర్వాత టమాటా ముక్కలు అనేది ఉడికిపోయాయి కదా, కొద్దిగా ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసి కొద్దిసేపు గరిటెతో తిప్పి సిమ్లో కొద్దిసేపు ఉంచాలి. ఎందుకంటే కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత మనము కారం అనేది ఇప్పుడే వేసుకోవాలి. అయితే నేను కారము టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను కర్రీకి తగినట్లు. ఆ తర్వాత సాల్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ కూడా వేసాను. ఆ కారం ఉప్పు వేసి మొత్తం గరిటెతోని ఒకసారి కలిపి మీరు మీ టేస్ట్కు తగిన విధంగా కారం ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత నేను కర్రీ అంతా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టాను. ఒక టూ విజిల్స్ వచ్చేసరికి కర్రీ అంతా రెడీ అయిపోయింది చూడండి. ములక్కాయ టమాటా కర్రీ ముక్క కూడా ఉడికిపోయింది. కుక్కర్లో మనం కర్రీ చేస్తే టైం సేవ్ అవుతుంది, తొందరగా అవుతుందండి మన పనులు కూడా. Thanks for watching. Please like, share, comment, subscribe my.